ప్రతిభకు, ప్రజాసేవకు మన మోదీ గారి ప్రభుత్వం పట్టం కట్టింది. మన తెలుగు తేజాలైన ముప్పవరపు వెంకయ్యనాయుడు గారిని, కొణిదెల చిరంజీవి గారిని, డి ఉమామహేశ్వరి గారిని దేశ అత్యున్నత పురస్కారాలకు ఎంపిక చేసి పద్మాభిషేకం చేసింది. ఆంధ్ర ప్రజల కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి పరిచయం చేసింది. ప్రజాసేవే పరమావధిగా ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు 4.5 దశాబ్దాలుగా దేశానికి విశిష్ట సేవలు అందించారు. నెల్లూరులోని చవటపాలెం అనే పల్లె నుంచి ఎదిగి ప్రపంచంలోనే శక్తివంతమైన నాయకుడిగా ఎదిగారు. ఎమ్మెల్యేగా, కేంద్ర మంత్రిగా, దేశానికి ఉపరాష్ట్రపతిగా రాజీలేని సేవలు అందించారు. ఆయన నిబద్ధతకు, ఆయన నిలువెత్తు ప్రజా జీవితానికి సముచిత స్థానం కల్పించేలా మోదీ గారి ప్రభుత్వం దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్కి ఎంపిక చేసింది. తెలుగోడి సత్తాను యావత్ దేశానికి తెలిసేలా చేసింది. వెండితెర మెగాస్టార్గా, సామాజిక సేవా తత్పరుడిగా చిరంజీవి గారు కోట్లాది మంది అభిమానుల మనసులు కొల్లగొట్టారు. ఆయన ప్రతిభను గుర్తించడంలో, ఆయనలాంటి కళాకారుని గౌరవించడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైనప్పటికీ మోదీ గారి ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారానికి ఎంపిక చేసి విశ్వఖ్యాతిని తీసుకొచ్చింది. ఒక తెలుగు నటుడిని దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారంతో సత్కరించి ఆంధ్ర ప్రజలందరికీ కీర్తి కిరీటాన్ని అందించిన ఘనత మన మోదీ గారికే దక్కుతుంది. మచిలీపట్నంలోని రామానాయుడుపేటలో సంగీత విద్వాంసుల కుటుంబంలో జన్మించిన ఉమామహేశ్వరి గారు సంస్కృత హరికథా కళాకారిణిగా ప్రజాదరణ పొందారు. చిన్నతనం నుంచి సంస్కృతంలో హరికథాగానం చేస్తూ కళకు జీవం పోస్తున్నారు. ప్రపంచ వేదికలపై ప్రదర్శనలిచ్చి ఆబాల గోపాలాన్ని అలరింపజేశారు. కళకు ప్రాణం పోస్తూ సమాజంలో చైతన్య స్ఫూర్తిని నింపుతున్న ఉమామహేశ్వరి గారిని మోదీ ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేసి సత్కరించింది. తెలుగు కళాకారులకు ఎనలేని ఖ్యాతిని తీసుకువచ్చింది. రాజకీయంగా, సాహిత్యపరంగా, సేవాపరంగా వివిధ రంగాల్లో దేశానికి విశిష్ట సేవలు అందిస్తున్న అసామాన్యులకు అత్యున్నత పురస్కారం అందించి అసలైన గౌరవాన్ని అందిస్తున్న ఘనత మన మోదీ ప్రభుత్వానికే దక్కుతుంది.